హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఐమీ అని ఒక అమ్మాయి కథ చెప్పుకోవడానికి ఇప్పుడు కలుసుకున్నాం. ఇది C B S E grade four eighth lesson, the girl with a dozen legs. అమ్మను మించి దైవం ఉన్నదా, మాతృభాషను మించిన భాష ఉన్నదా, అమ్మ గొప్పదనాన్ని వర్ణించుటకు. ఐమీ పుట్టబోతోందని వేయి కళ్ళతో ఆనందంతో సంతోషంతో తన తల్లి ఎదురుచూస్తున్నది తన రాకకై. కానీ తను పుట్టి పుట్టగానే తన కాళ్ళల్లో బోన్స్ లేవని, తను నడవలేదని, తను జీవితాంతం కృత్రిమ పాదాలపైనే ఆధారపడి ఉండాల్సి వస్తుందని డాక్టర్లు చెప్పినప్పుడు ఆ తల్లి మనసు వేయి ముక్కలైపోయింది. తన బాధ వర్ణనాతీతం. తన బిడ్డ వందేళ్ల జీవితం తన కళ్ళ ముందర కనిపిస్తూ ఉంది. అంత ప్రేమతోటి కన్న బిడ్డని చంపుకోలేదు. అలా అని తన వందేళ్ల జీవితాన్ని ఇంకొకరి మీద ఆధారపడి బ్రతకడము చూడలేదు. తను ఎంతకాలం ఉంటుందో తెలీదు, తను ఎంత చేయగలుగుతుందో తెలీదు. తన బిడ్డకి ఎంతో ఆవేదనకి గురైంది. ఆ ఆవేదననే తన గుండెను రాయి చేసింది. తన గుండెను రాయి చేసుకుని బిడ్డని మలుద్దామని చెప్పి బయలుదేరింది. ఐమి, ఇది ఒక రోజుది కాదు ఈ జీవితము, ఒక రోజు కాదు. నువ్వు ఎంతమంది మీద ఆధారపడాల్సి వస్తుంది నీ జీవితాంతం. వద్దు, నీకు ఆ స్థితి వద్దు, ఒకరి దయ దాక్షిణ్యం భిక్ష నీకు వద్దు. నీ జీవితం నీది, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు అని చెప్పి తనలో ఎప్పటికప్పుడు ధైర్యాన్ని నూరిపోస్తూ వచ్చింది. ఐమీ కూడా తన తల్లి అంత కఠోరంగా మారిపోవడం చూసి తను అలానే కఠోరంగా మారి తన జీవితాన్ని మలుచుకుందామని చెప్పేసి ముందుకు సాగింది. ముందు ఎవరి మీద ఆధారపడకుండా కదలడం, పరిగెత్తడం, స్విమ్మింగ్ చేయడము అన్నీ నేర్చుకునేది. తన కష్టాలనే ఇష్టాలుగా మార్చుకొని తను చేయలేనన్న పనిలోనే తను చేసి చూపిస్తాను, నిరూపించుకుంటానని అదే తన ప్యాషన్గా మలుచుకొని అందులోనే ముందడుగు వేసింది ఐమీ. తనకన్నా శక్తివంతులు ఉన్నారన్నా, వారికి తనకన్నా ఎక్కువ ఆయుధాలు ఉన్నారన్నా ఏమీ చలించలేదు, భయపడలేదు. ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి వేసిన ప్రతి చోట విజయాన్ని పొందింది. ఈ విజయం తనతోటి ఆగకూడదని, తన లాంటి వాళ్ళకెందరికో తను స్ఫూర్తిగా నిలవాలని, ఎంతమందికో తనలోని స్ఫూర్తిని పంచి వాళ్ళని ఇంతటి విజయవంతులను చేసింది. ఎవరికి ఏ ఏ ఆశలు ఉన్నాయో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వారికి ఆయా కృత్రిమ పాదాలను తయారు చేసి ఇచ్చింది. వాళ్ళ విజయగాథల్లో తను పాలు పంచుకునింది. ఏదీ చెయ్యలేని దీన పరిస్థితిలో ఉండాల్సిన తను ప్రపంచానికే స్ఫూర్తిగా మారి చూపించింది. వాళ్ళ అమ్మలో ఒక లవర్ని చూసింది, ఒక ఫైటర్ని చూసింది. ఇది మా కథ.